దసరా హాలిడేస్లో పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కదా, ఇలా బెల్లం గవ్వల్ని ఒకసారి చేసి పెట్టుకుంటే వారం 10 రోజుల వరకు క్రంచీగా హెల్తీగా తినేయొచ్చు. అండ్ అలాగే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల వరకు మైదా పిండి, పావు కప్పు వరకు సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ వేసుకోవాలి. కొంచెం ఉప్పు, చిటికెడు వంట సోడా, 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసి బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ చపాతీ పిండి ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఈ బెల్లం గవ్వలకు పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత చిన్నగా బాల్స్ లాగా చేసుకొని బెల్లం గవ్వలు చేసే పీట ఉంటుంది కదా, దానిపైన ఇలా ప్రెస్ చేసి స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇలా మనము డీప్ ఫ్రై చేసే గరిట ఉంటుంది కదా, దానిపైన కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా క్రిస్పీగా అయ్యి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగతావన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, చాలా క్రిస్పీగా వస్తున్నాయి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి 1.25 కప్పు వరకు తురిమిన బెల్లము, పావు కప్పు వరకు నీళ్ళను వేసి బెల్లం అంతా కూడా కరిగేంత వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం ఏమి రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని గవ్వల్ని వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఈ గవ్వలనంతా కూడా సపరేట్ చేసుకోవాలి. ఒకవేళ గవ్వలు సపరేట్ అవ్వకపోతే ప్యాన్ని కొంచెం ప్రీ హీట్ చేసుకుంటే బెల్లం గవ్వలన్నీ కూడా ఈజీగా సపరేట్ అయిపోతాయి. సో బెల్లం గవ్వలు రెడీ కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.